నంద్యాల పట్టణంలోని గాంధీ చౌక్ నందు నంద్యాల జిల్లా వైయస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఆధ్వర్యంలో హిందూపురంలో వైయస్ఆర్సీపీ కార్యాలయాన్ని టీడీపీ గుండాలు ధ్వంసం చేయడం హేయమైన చర్య అని, అలాగే సౌదీలో జరిగిన ప్రమాదంలో హైదరాబాద్కు చెందిన వారు మృతి చెందడం చాలా దురదృష్టకరమని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని వైయస్ఆర్సీపీ ఆధ్వర్యంలో మౌనం పాటించడం జరిగింది. హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై జరిగిన దాడికి నిరసనగా నంద్యాలలో గాంధీ విగ్రహానికి వినతి పత్రం సమర్పించి కూటమి నేతల మనసులు బుద్ధి మారాలని, రెడ్ బుక్ రాజ్యాంగంను ఆపకపోతే రానున్న రోజుల్లో ప్రజలే తగిన గుణపాఠం చెబుతారని వైసీపీ నేతలు విమర్శించారు. జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్, వైసీపీ నాయకులు, నేతలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మాజీ Markfed chairman PP Nagireddy, state council members Sainath Reddy, Ramalingareddy, Nandyal జిల్లా వైసీపీ ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్, మాజీ జెడ్పీటీసీ సూర్యనారాయణ రెడ్డి, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ విజయశేఖర్ రెడ్డి, జిల్లా వైసీపీ ప్రధాన కార్యదర్శి సోమశేఖర్ రెడ్డి, నంద్యాల మండల ఎంపీపీ శెట్టి ప్రభాకర్, జిల్లా అధికార ప్రతినిధి అనిల్ అమృతరాజ్, గ్రీవెన్స్ సెల్ అధ్యక్షుడు వివేకానందారెడ్డి, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ దేవనగర్ బాషా, జిల్లా మేధావుల విభాగం అధ్యక్షుడు రసూల్ ఆజాద్, మున్సిపల్ వింగ్ అధ్యక్షుడు tailor Shiva, Karunakar Reddy, Christian minority cell అధ్యక్షుడు కారు రవికుమార్, జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షుడు TV Ramana, Nandyal assembly YCP youth అధ్యక్షుడు Srinivasulu, Nandyal assembly Christian minority cell అధ్యక్షుడు మనోజ్, సాయిరాం రెడ్డి, వైసీపీ కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు హిందూపురంలో నిన్న జరిగిన దానికి నిరసనగా గాంధీ చౌక్ లో మహాత్మా గాంధీకి మెమరాండం ఇవ్వాలనే ఉద్దేశంతోనే మా ఎమ్మెల్సీ ఇషాక్ బాషా అయితేనేమి, ఇంకా నంద్యాల వైయస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళ అందరితో కలిపి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేయాల్సిన తెలుగుదేశం ప్రభుత్వము, ఈ కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ పెట్టి వాళ్ళే ఒక రాజ్యాంగాన్ని క్రియేట్ చేసుకునే పరిస్థితుల్లో మొత్తం వాళ్ళకి ఏది నచ్చిన విధంగా పరిపాలన చేసే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో జరగడం లేదు. అంబేద్కర్ చెప్పిన రాసిన రాజ్యాంగం ప్రకారం పరిపాలన జరిగితే అన్ని కూడా సవ్యంగా మొత్తం ఎవరు తప్పు చేసినా కూడా యాక్షన్ తీసుకునే విధంగా రాజ్యాంగంలో ఉంటే, ఇప్పుడు మాత్రం తెలుగుదేశం నాయకులు వాళ్ళు ఒక సపరేట్ రెడ్ బుక్ రాజ్యాంగం పెట్టి వైయస్ఆర్సీపీ కార్యకర్తలను, నాయకులు అందరినీ కూడా హరాస్మెంట్ చేయడం, ఆస్తులను ధ్వంసం చేయడం అనేది కూడా చేయడం జరుగుతుంది. అధికారం మన చేతిలో తీసుకోవడం అనేది మాత్రం ఈ ప్రజాస్వామ్యంలో మాత్రం అది చాలా పెద్ద గొడ్డలి పెట్టు అయిపోతుంది. అంటే ఏ మనిషి కూడా స్వేచ్ఛ అనేది లేకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. పార్టీ మీదకి పోయినారు, పార్టీ ఆఫీస్ పోయి ధ్వంసం చేసేటప్పుడు మొత్తం దేవుని పటాలు, మొత్తం అంబేద్కర్ ఆయన ఫోటో అవన్నీ, అంటే వీళ్ళకు అంబేద్కర్ అంటే కూడా కనీసం దళితులకు ప్రధాని అయిన అంబేద్కర్ అంటే కూడా గౌరవం లేని పరిస్థితిలో ఉండడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ధ్వంసం చేయడం జరిగింది, దేవుని పటాలు కూడా ధ్వంసం చేయడం జరిగింది. అంటే వీళ్ళు ఏ విధంగా ఉంటారనేది కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడడం జరుగుతుంది. దాంతోపాటు పోలీసులు కూడా ప్రేక్షక పాత్ర వహించే పరిస్థితులు ఉండడం జరుగుతుంది. వచ్చి ఆఫీస్ మీదకి వచ్చి వాళ్ళే ధ్వంసం చేసి మొత్తం అంతా కూడా ఫర్నిచర్ అంతా ధ్వంసం చేస్తే కూడా వాళ్ళ మీద కేసులు పెట్టాల్సింది పోనిచ్చి మా నాయకుల మీదనే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టే పరిస్థితులు అంటే పోలీస్ వ్యవస్థ ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. పోలీసులు మీరు మీ మనస్సాక్షి ప్రకారమైన ఉద్యోగాలు చేయండి. మీరు అంతో ఇంతో అధికార పార్టీ కొద్దిగా ఫేవర్గా ఉన్నది, వాళ్ళు పోస్టింగ్లు ఇచ్చే దాని మీద మీరు వాళ్ళకు ఆధారపడి ఉంటుంది కాబట్టి అంతో ఇంతో పర్వాలేదు. కానీ పూర్తి ఇంత అన్యాయంగా ఇంత అడ్డగోలుగా వాళ్ళు చెప్పిందే రాజ్యాంగం, దాన్నే మేము అమలు పరుస్తామంటే మాత్రం పోలీస్ అధికారులు ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఎవనికి అధికారం ఎవనికి శాశ్వతం కాదు. అధికారం మేమంతవరకు 2019 నుంచి 24 వరకు మేమంతా అధికారంలో ఉన్నాం. మళ్ళా మీరు అధికారం 24 నుంచి ఆల్రెడీ 1.5 సంవత్సరం అయిపోయింది. ఇంకా ఉండేది 3.5 సంవత్సరమే. మీరు పరిపాలన చేసేది 2.5 సంవత్సరమే. లాస్ట్ ఇయర్ అట్లే ఎలక్షన్ ఇయర్, ఎవరు ఆఫీసర్ ఎవరు అధికారం లేక వస్తారు ఎవరు వస్తారో ఆ పరిస్థితి ఉండదు. మీరు మళ్ళీ ఈ చరిత్ర పునరావృతి కాకుండా మీరు ఇప్పుడు చేస్తున్నారని రేపు పొద్దున మేము అధికారంలోకి వస్తే మీ పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించుకోండి. ఇవన్నీ కూడా రాజకీయ నాయకులకు ఎంతసేపు ఉన్నాయని కూడా ఇటువంటి కక్ష సాధింపు చర్య కానీ ఇవంటే మాత్రం మన పార్టీల మధ్య కానీ సామాన్య ప్రజలు కూడా మధ్యన నలిగిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇటువంటి వ్యవస్థను, ఇటు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని స్వస్తి పలకండి. మీరు కనీసం ఇప్పటికైనా సరే ఏదో గెలిచినారు, మీరు వాళ్ళ మీద కోపమో వీళ్ళ మీద కోపమో ఒక సంవత్సరం అయిపోయింది, ఇంకా అదే పనే పడతారా మొత్తం అందరినీ కూడా? ఇది ప్రజాస్వామ్యం మీద అంత మాత్రాన ప్రజాస్వామ్యంలో మనం ప్రజలకు మెచ్చే విధంగా మనం పరిపాలన చేయాలి కానీ మేము దౌర్జన్యాలు చేస్తాం అవి చేస్తాం అంటే మాత్రం ఎవరు కూడా ఊరుకునే ప్రసక్తే లేదు. మీరు పరిపాలన చేయండి అని ఒక్కసారి మహాత్మా గాంధీకి ఒక మెమరాండం రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. కనీసం ఈ తెలుగుదేశం నాయకులు వాళ్ళకి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మర్చిపోయే విధంగా ప్రజలకు మంచి చేసే విధంగా ఇటువంటి దౌర్జన్యాలను కూడా ప్రోత్సహించకుండా వాళ్ళకు మంచి బుద్ధిని ప్రసాదించడానికి ఒక ఎట్లా మీరు దేవుని దగ్గర ఉంటారు కదా, ఆ దేవుని చెప్పి వీళ్ళకందరికీ, ఈ కూటమి నాయకులకు అందరికీ కూడా మంచి బుద్ధి వచ్చేటట్టుగా ఇటువంటి దౌర్జన్యాలు, ఇటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం లేకుండా వాళ్ళ మనసులు మార్చాలని మేము మహాత్మా గాంధీకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. మేము అందరం కూడా మొత్తం తెలుగుదేశం నాయకులు ఇప్పటికైనా కూడా ఎన్నాళ్ళు దౌర్జన్యం ఎవరి ఎక్కువ రోజులు ఉండే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ప్రజాస్వామ్య పద్ధతిలో మన భారతదేశంలో రాజ్యాంగం, మనకు ఒక రాజ్యాంగం ఉంటుంది. ఆ రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా ఈ భారతదేశంలో కూడా ప్రతి ఒక్క పౌరుడికి కూడా వాక్ స్వాతంత్రం ఉంటుంది, దాంట్లో కూడా స్వేచ్ఛ ఉంటుంది. అవన్నీ కూడా మేము హరిచేస్తాం. ఆ రెడ్ బుక్ రాజ్యాంగంలో మేము చెప్పిందే వేదం అనుకుంటే కష్టం. కాలం ఎప్పుడు కూడా ఒకే విధంగా ఉన్నది. ఒక్కసారి ఆలోచించుకోండి. మంచి ఇప్పటికైనా కూడా మీరు ప్రజలకు ఏ వాగ్దానం చేసి ఆ వాగ్దానం పెట్టి ప్రజలకు మంచి చేయమని వాళ్ళని కోరడం జరుగుతుంది.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ కూటమి ప్రభుత్వం ఏ రకంగా అధోగతి పాలు చేస్తా ఉందో కళ్ళారా చూస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యయుతంగా నడిపించాల్సింది పోయి వాళ్ళ ఇష్టానురీతిగా వాళ్ళ రాష్ట్రం వాళ్ళ సామ్రాజ్యము అనే రీతిగా ఈ దమనకాండను మేము నిరసిస్తా ఉన్నాము. మనం చూసాం, హిందూపురంలో వైయస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం మీదికి తెలుగుదేశం గూండాలు, గూండాలు అనాల్లో ఇంకంతకంటే ఎక్కువ పదం అనాల్లో అర్థం కావట్లేదు. తెలుగుదేశం గూండాలు మీద పడి ఆఫీస్ మీద ధ్వంసం చేసి దేవుని పటాలను కూడా పగలగొట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని ధ్వంసం చేసి ఫర్నిచర్ను, కంప్యూటర్లను ధ్వంసం చేసి ఏ రకమైన దమనకాండ చూశారనేది మనం చూస్తా ఉన్నాం. జాగ్రత్త, ప్రజలకు మంచి చేయాల్సింది పోయి మీరు ప్రజలను, వైయస్ఆర్సీపీ పార్టీని ఈ రకంగా మీరు చేస్తే తిరగబడే రోజు మా నాయకులు చెప్పినట్టు ఎంతో దూరంలో లేదు. మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం దాన్ని. ఈరోజు నంద్యాల జిల్లాలో మా అధ్యక్షుల వారు కాటసాని రాంభూపాల్ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని ఈ గాంధీ చౌక్లో మేము ప్రోగ్రాం ఏర్పాటు చేసి మహాత్మా గాంధీకి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నాం. కనీసము ఈ ప్రభుత్వానికి బుద్ధన్న తెచ్చుకునే రకంగా మీరు కూడా ఆ దేవుణ్ణి ప్రార్థన చేయండి, మీరు దేవుని దగ్గరే ఉన్నారు కాబట్టి అని చెప్పేసి ఒక మెమోరాండం మహాత్మా గాంధీకి ఇవ్వడానికి వచ్చాం. సో మేము ఒక్కసారి చెప్తా ఉన్నాను ఈ ప్రభుత్వానికి, మీరు ఇటువంటివి ఈ రాక్షస కాండను, రాక్షస కృత్యాలను ఆపండి. ప్రజాస్వామ్యయుతంగా ప్రజలకు నచ్చే విధంగా మీరు పరిపాలన చేయండి తప్ప మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తే ఎక్కువ రోజుల్లో లేరు, ప్రజలు మీకు సరైన టైంలో సరైన గుణపాఠం తెలుపుతారని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.
మేము ఖండించాలనే ఉద్దేశంతోనే జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి అధ్యక్షతన, అదే ఎమ్మెల్సీ ఇషాక్ బాషా అధ్యక్షతన ఇక్కడ గాంధీ మహాత్మునికి ఒక మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. ఈ తెలుగుదేశం నాయకులు బుద్ధి వచ్చే విధంగా చేయమని ఆయనను కోరుకుంటూ ఈరోజు ఖచ్చితంగా రేపు పొద్దున 100% దీనికి ఫలితాలుగా నిజానికి ఫలితాలన్నీ చూస్తారు తెలుగుదేశం నాయకులు. దీన్ని చూసుకొని మీరు నడుచుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
పైనుండే వాళ్ళకే తెలియాలి ఎందుకు ఈ రకంగా జరుగుతుంది, ఈ రకంగా జరగడానికి కారణం ఏమనేది ఒక్కసారి ఆలోచించితే ఎవరు కూడా ఆ పని చేయరు. కాబట్టి ఇంత దుర్మార్గమైన చర్యలు పాల్పడుతూ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ ఉమ్మడి ఉండే నాయకులందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. ప్రభుత్వం ప్రజలు తిరగబడి త్వరలోనే వస్తుందని ఆశిస్తూ వారందరికీ మరి నిజంగా మా నాయకులందరినీ హిందూపురం పోకుండా అడ్డుకుంటున్నారంటే, మా ఇల్లు మేము చూసుకోవడానికి పోతే మా ఇంటికి కూడా రానికుండా అడ్డుపడుతున్నారంటే అది చాలా దుర్మార్గమైన హేళమైన చర్య. కాబట్టి ఈ చర్యను ఖండిస్తూ మేము ఈరోజు నంద్యాలలో మా అధ్యక్షుడు రాంభూపాల్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా గారు, మిగతా నాయకులందరూ మేమంతా కలిసి ఈరోజు ఇక్కడ వాళ్ళకి సంఘీభావంగా ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది.
దాడులను కూడా చాలా భయంకరంగా వాళ్ళ ప్రభుత్వాన్ని ప్రజలు పాలించడానికి కాకుండా వాళ్ళ కక్షలు తీసుకుంటూ మా యొక్క వైసీపీ నాయకులను అయితేనేమి మా పార్టీ కార్యాలయాన్ని అన్ని ధ్వంసం చేస్తూ శిలాఫలకాలను కూడా ధ్వంసం చేస్తూ చాలా ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారు. వారి ఆగడాలను ఆపాలని మేమందరం ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం.
దౌర్జన్యం చేస్తూ అక్రమాలు చేస్తూ అవినీతి పరులుగా రకరకాలుగా ముందుకు పోతున్నారు. ప్రజలందరూ గమనిస్తారు. అధికారులు కూడా ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా గమనించి ముందుకు వాళ్ళని కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రభుత్వం అనేది ఎవరిది శాశ్వతం కాదు. మళ్ళీ భవిష్యత్తులో వైయస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ప్రజల అధికారులు కూడా మీరు కూడా గమనించాలి. వాస్తవమైన దగ్గర ఉంటే ఏదైనా న్యాయానికి ముందు ఉండాలి. అవినీతి అక్రమాలకు మీరు ప్రోత్సహించకుండా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ హిందూపూర్లో జరిగినందుకు మేమంతా నిరసన తెలుపుతూ వారికి అండగా ఉండాలని, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరం తోడుగా ఉంటామని, భవిష్యత్తులో మన ప్రభుత్వం వస్తుంది, ఎవరు కూడా అధైర్యపడాల్సిందని కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.